హాయ్ అందరికీ, మీ ప్రయాణాలను సురక్షితంగాను మరియు అర్థవంతంగాను చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఎందుకు ఆలస్యం, మీకు Ziptix App అందుబాటులో ఉండగా ఈ Ziptix యాప్ని ఈరోజు డౌన్లోడ్ చేసుకోండి. మీ గమ్యాలకు సురక్షితంగా చేరండి. Ziptix, a carpooling app, connect, share and travel. Ziptix యాప్ని మీ ఆండ్రాయిడ్ ఫోన్లో ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. ముందుగా మీ ఆండ్రాయిడ్ ఫోన్లో ప్లే స్టోర్ని ఓపెన్ చేయండి. సెర్చ్ బటన్పై ట్యాప్ చేసి Ziptix అని టైప్ చేసి సెర్చ్ చేయండి. గ్రిఫాన్ టెక్ వారు డెవలప్ చేసిన ఈ Ziptix App logo కనిపిస్తుంది. దానిపై ట్యాప్ చేసి ఇన్స్టాల్ చేయండి. Ziptix App డౌన్లోడ్ అయి ఫోన్లో ఇన్స్టాల్ అవుతుంది. Ziptix App డౌన్లోడ్ అయి ఇన్స్టాల్ అవ్వగానే ఓపెన్ బటన్ కనిపిస్తుంది. దానిపై ట్యాప్ చేయగానే మనం Ziptix యాప్లోకి వెళ్తాము. యాప్లోకి వెళ్ళగానే మనకు నోటిఫికేషన్స్ పంపాలా వద్దా అనే ఆప్షన్ అడుగుతుంది. దాన్ని అలో చేయండి. మనకు అలో చేయగానే సైన్ అప్ ఆప్షన్ కనిపిస్తుంది. మనం మొదటిసారిగా వాడుతున్నాం కాబట్టి సైన్ అప్ అనే ఆప్షన్పై ట్యాప్ చేసి మన పూర్తి వివరాలు ఇవ్వాలి. ముందుగా మనకు ఫోన్ వెరిఫికేషన్ అడుగుతుంది. నేను వెరిఫికేషన్ ప్రాసెస్ను పూర్తి చేస్తున్నాను. నేను ఫోన్ నెంబర్ ద్వారా వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తి చేస్తున్నాను. మనం జీమెయిల్ ద్వారా కూడా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ని పూర్తి చేసుకోవచ్చు. వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తి అవ్వగానే కంప్లీట్ your sign up అనే ఫామ్ కనిపిస్తుంది. దాంట్లో మన పూర్తి వివరాలు ఇవ్వాలి. ఈ ఫామ్లో మీ first name, last name, email I D, date of birth మరియు మిమ్మల్ని ఏ విధంగా అడ్రస్ చేయాలి, మిస్టర్ అనా, మిస్సెస్ అనా, లేకుంటే మిమ్మల్ని అడ్రస్ చేయకూడదా అని వాటి వివరాలు పూర్తిగా ఫిల్ చేస్తున్నాను. ఇప్పుడు మనం Ziptix యాప్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉంది. మీ ప్రయాణ సమాచారం ఎంటర్ చేసి కారు ఓనర్గా లేదా కో ట్రావెలర్గా ప్రయాణం ఎలా మొదలుపెట్టాలో నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందాం. Thank you.